సంక్రాంతికి సావు కబురే, సంక్రాంతికి రైతు బంధు కబురు తీపి కబురట. తీపి కబురు అని మన రేవంత్ రెడ్డి చెప్పింది, కానీ సావు కబురేనట. రైతు బంధుకు రామ్ రామ్. సంక్రాంతి పండుగకు రైతుల నోట్లో మట్టి కొట్టినట్టుగా రామ్ రామ్ చెప్పను రైతు బంధు ఇయ్యా అని చెప్తాడు కావచ్చు. ఇక మొత్తానికి ఎందుకు ఇయ్యడాయా అంటే పైసలు లేవు, నిజానికి నిధులు లేవు. మరి ఉన్నాయా లేవా మాకు అవసరం లేదు, నువ్వు లేవని చెప్తే కూడా మేము నమ్మం. మాకు నువ్వు తీసుకొచ్చి పెట్టాలి, ఎట్లా చెడతావో తెలియదు. నీ జాగాలు అమ్ముకుంటావా, భూములు అమ్ముకుంటావా, ఏదన్నా అమ్ముకో, మాకు సంబంధం లేదు. మాకు ఇచ్చిన ఆరు గ్యారెంటీలు అమలు చేయాలి ఖచ్చితంగా. నువ్వు ఆరు గ్యారెంటీలు అమలు చేస్తామంటేనే మా రాష్ట్ర ప్రజలు నీకు ఓటేసిరు, నువ్వు ఖచ్చితంగా అమలు చేయాలి. అబద్ధాలు చెప్పి మోసాలు చేసి గ్యారెంటీలు చేసి తప్పించుకుంటే మాత్రం ఊరుకునే ప్రసక్తి లేదు. వంద రోజులు అన్నావు, వంద రోజులు ఆరు గ్యారెంటీలు అమలు చేస్తామన్నారు. అధికారంలోకి రాగానే ముఖ్యంగా ఆరు గ్యారెంటీల దాని మీదనే సంతకం పెడతా అని చెప్పిండా. ముఖ్యంగా ఇటు ముఖ్యమంత్రి సీట్లో కూర్చోగానే ఆరు గ్యారెంటీలకు శ్రీకారం చుడతామని చెప్పారు. రెండు గ్యారెంటీలకు శ్రీకారం చుట్టారు. అవి ఉత్తుత్త శ్రీకారాలే, ఉత్తుత్త గ్యారెంటీలే అవి. ఉచిత బస్సు, రెండు వందల యూనిట్ కరెంటు, ఉత్తుత్తదే ఇది. దాంతో పెద్దగా వచ్చింది లేదు, పోయింది లేదు. చారాణ బారాణ కోడికి పా బారాణ బారాణ కోడికి చారణ మసాలా లెక్క ఉన్నది ఈ కథ. చిన్న చిన్న పథకాలు అవి. వాటిని కేటాయించి మేము రెండు హామీలు నెరవేర్చినామని డబ్బలు కొట్టిరప్పుడు. ఇంకా గ్యారెంటీలు అన్నీ ఆగైపోయినాయి. ఏమైందా గ్యారెంటీలు అంటే పైసలు లేవు, వాళ్ళు చేసిన అప్పులు, వాళ్ళు చేసిన తిప్పలతోనే నేను చచ్చిపోతున్నా, ఇక నేను కొత్తగా గ్యారెంటీలు ఏమో అమలు చేస్తా అని మాట్లాడుతాడు. రైతు బంధుకు రామ్ రామ్ చెప్తాడట. సంక్రాంతి పండుగకు రైతులారా జర మంచిగా ఇనుర్రి, రైతు బంధుకు రామ్ రామ్ జరగబోతుంది. పోయి పోయి సంక్రాంతి పండుగ నాడే విడుదల చేస్తాడంట ఆ వడ్డు. మరి ఎందుకో సంక్రాంతి పండుగ రైతులు సంబరంగా చేసుకోవద్దు అనుకుంటుండో ఏమో మరి. రెండు సీజన్లు దాటిపోయినా ఇప్పటికీ రైతు భరోసా ఇక త్రిశంకు స్వర్గంలోనే ఉండిపోయింది. ఒకనాడు వానల కోసం ఆకాశం వైపు చూసినట్టు ఇప్పుడు రైతు బంధు పైసల కోసం సర్కారు వైపు రైతులు. ఇది నేను ఇంతకుముందే చెప్పిన. ఓ రా వాన కోసం రైతులు ఎట్లా చూస్తూ ఉంటారో రైతు బంధు కోసం అట్లా కళ్ళల్లో ఇట్లా ఒత్తులు వేసుకొని చూస్తూ ఉన్నారు, ఎప్పుడు పడుతుంది ఎప్పుడు పడుతుంది అని. ఇక పడదు అది, రామ్ రామేనంట. ఇక అయిపోయింది దాని పని. మళ్ళీ కేసీఆర్ వస్తేనే రైతు బంధు వస్తుంది. ఇక గుర్తుపెట్టుకోరి, కేసీఆర్ వస్తేనే రైతుల కోసం ఆలోచిస్తాడు. ఇక ఆశగా చూస్తున్నారు, ఇదిగో వస్తుంది అదిగో వస్తుంది అని చెబుతున్న సర్కారు ఇప్పటికీ ఇప్పటి వరకు రాలే, ఎలాంటి క్లారిటీ ఇవ్వడం లేదు. ఇక సబ్ కమిటీ వేసినా దాని చడిచప్పుడు లేదు. ఇప్పుడు కొత్తగా సి మా కొత్తగా పిఎం కిసాన్ పేపర్లు అసెంబ్లీలోకి రావడంతో ఇక రైతుల్లో టెన్షన్ మరింత పెరుగుతోంది. ఇక ఉన్నది ఆశపడింది మొత్తం పోయినట్టేనా అని ఆందోళన చెందుతున్నారట. మొత్తానికి ఇంకా నిర్ణయం తీసుకోలేదన్న సర్కారు ఇంకేం తీసుకుంటారు నిర్ణయం? ఎవరెవరికి ఇవ్వాలో ఇంకా తేల్చలేదు అని. ఎవరెవరికి కొంతమందికి ఇస్తారట, కొంతమందికి ఇయ్యరట, ఇంకా తేల్చలేదట. అసెంబ్లీలోనే చెప్పిన తుమ్మల సబ్ కమిటీ రిపోర్టు పైన ఎటూ తేల్చని మంత్రి. సభ్యులకు ఇక పిఎం కిసాన్ గైడ్లైన్స్ అందజేత, అవే విధి విధానాలు <clears throat> పెడతారా అని అనుమానాలు. రాష్ట్రంలో సగం మంది రైతులకు కూడా రాని పిఎం కిసాన్ లబ్ధిదారులో ఇక ఏటేటా కోత పెడుతున్న కేంద్రం ఇక భరోసాను అలాగే చేస్తారా అని కూడా రైతుల్లో అనుమానాలు వ్యక్తమైపోతా ఉన్నాయట. <clears throat> రైతు భరోసాను కూడా అట్లనే చేస్తారా అనేటువంటి అనుమానాలు వస్తున్నాయట. <clears throat> ఇక రైతు బంధు మంచిగుంది, రైతు బంధు మాత్రం మంచిగానే ఉందట, అద్భుతంగా ఉందట. కానీ మీరిచ్చిన వాళ్ళందరికీ ఇయ్యం. రైతు బంధు మంచిగానే ఉందని చెప్తుండు, కేసీఆర్ ఇచ్చిన వాళ్ళకి ఇయ్యడట. ఇందులో కూడా ఇందులో కూడా పోటీతత్వమేనా? నువ్వు అటు అటు తెలంగాణ విగ్రహాన్ని మార్చినావు, అయ్యో సరే ఊరుకున్నాం. టీఎస్ తీసేసి టీజీబీ ఇచ్చినావు, దానికి కూడా ఊరుకున్నాం. ఇవాళ కేసీఆర్ ఇచ్చిన వాళ్ళకు మేము ఇయ్యమంటే ఇది ఎక్కడి న్యాయం? ఇది ఎక్కడి న్యాయం చెప్పుర్రి? కేసీఆర్ ఇచ్చిన వాళ్ళు ప్రజలు కాదా, రైతులు కాదా? మరి నువ్వు ఇచ్చేది రైతులకు కాదా, ప్రజలకు కాదా? అంటే వాళ్ళంతా తిరగబడాలన్నట్టు. కేసీఆర్ వాళ్ళకి ఇచ్చిండో వాళ్ళకు అందరికి ఇయ్యం, కానీ మీరు ఇచ్చిన వాళ్ళందరికీ ఇయ్యమని చెప్తుండు. వాళ్ళంతా ఈయన దిక్కు తిరగబడాలి ఇక. అవి అట్లా సావు కబుర్లు మొత్తం ఎట్లా ఉన్నదంటే ఈయనే కొలిమితోని కోరి కోరి కొలిమితోని గోక్కున్నట్టు చేస్తుండు రాష్ట్రాన్ని. తీటదున్న కాడ నిత్తకాయమాట ఏదో చెప్తా చూడు సామెత, అట్లా ఉన్నది ఇలా రాష్ట్రంలో ప్రభుత్వం వ్యవహారం అట్లా నడుస్తుంది. ఇక దుబారా తగ్గించి మంచిగా చేద్దాం, కడుపు కట్టుకొని ఏడాదిలా రుణమాఫీ చేసినాం. ఇక బరాబర్ కడుపు కట్టుకొని చేసిరట అయ్యా రుణమాఫీ, ఎవరికి ఏందో రుణమాఫీ, కొందరికి అయింది కొందరికి గాలే. ఇక బరాబర్ లక్ష ఇరవై వేడ ఇరవై ఏడు వేల కోట్ల అప్పు చేసినాం. ఇక రైతు భరోసా, తులం బంగారం, మహిళలకు ఇరవై ఐదు వందల రూపాయలు, ఆరు గ్యారెంటీలు ఆలస్యానికి కారణం ఇక పోయినా సర్కారే. ఢిల్లీకి పోయి ఆర్థిక శాఖ ఆఫీసర్లు ఆఫీసర్ల కాళ్ళు పట్టుకున్నారట. పట్టుకుంటున్న ఈ సీట్లోకి ఇక అల్లాటపాగా రాలే, తొక్కుకుంటూ వచ్చిన, నాకు అహంకారం లేదు, అహంభావం లేదు. ఈ సీట్లోకి నేను ఆషామాషిగా రాలే, తొక్కుకుంటూ వచ్చిండట. ఎవరిని తొక్కిండో మరి. బీఆర్ఎస్ వల్లే అదాని వంద కోట్లు వెనక్కి ఇచ్చిన. ఇక అసెంబ్లీలో రైతు భరోసా చర్చలో సీఎం రేవంత్ రెడ్డి చెప్తున్నటువంటి మాటలు.